క్యాష్ వాడతా, అదే వాడతా అంతే అన్న.
లిక్విడ్ వాడొద్దనే కదా ఇప్పుడు చెప్పేది గవర్నమెంట్.
మీరు కూడా వాడండి.
చౌక మట్టి మంచి పల్లికాయ మంచిగా వస్తుంది దీంట్లో.
మంచి పంటలు రేట్ ఎక్కువ మేడం. పల్లికి అయితే బతుకుతాం ఈ రోజులు. ఉన్న పిల్లల ఫీజులకు,
కానీ వాస్తవంగా
ఉన్న పిల్లల ఫీజులకు.
మేడం నేను చేస్తాను.
ఎర్రలు కూడా ఉన్నాయి ఇలా.
ఉమ్.
అదే
నేనేమంటా అన్న, ఎక్కువ కెమికల్స్ వాడా.
మంచి భూమి. అదే అదే.
ఒక నన్ను ఆరు పోసి 5 రోజులు అయితే అంతాను. ఒకసారి ఫోటో తీసుకుని నువ్వు స్టేటస్ పెట్టుకోవచ్చు. ఇక్కడికి ఆరో రోజు వేరే వాళ్ళు వచ్చి నేను ఇక్కడ నారు పోసుకుంటా అన్నారు.
ఆగు, మీరు అనేది ఇస్తాను.
ఏ కొంచెం తీయండి.
నీమ్ ఆయిల్ కొట్టినా వెంకటన్న, నీమ్ ఆయిల్ కొట్టినా.
ఉమ్. ఉమ్మ్.
ఫోటో తీసినావా?
నేను దువ్వాలనా?
గివి కాదు, ముగ్గురు పడేటట్టు తీస్తే చాలు అంతే. ఇది కవర్ తీయండి.
తీసిన. వీళ్ళ దాంట్లో ఇయ్యరు.
ఇప్పుడు మామూలుగా అర ఫీట్ తీస్తాం అనుకోండి.
ఉమ్.
అర ఫీట్ తీసిన తర్వాత మొత్తం తీసేసి మట్టి ఇప్పుడు పైన గడ్డి అవి ఇవి ఏం లేకుండా తీసేయాలి. తీసిన తర్వాత ఇప్పుడు మనం ఎట్లా చెక్కినట్టు ఎట్లా తీస్తున్నామో అది తీసుకోవాలి శాంపుల్.
ఓ
అసలు ఈ మొత్తం పైనుంచి కింది వరకు పొర రావాలి అట్లా.
ఓకే, నేను అట్లనే తీసుకొచ్చిన. ఉమ్.
అట్లనే రావాలి మరి, అదే కరెక్ట్. ఇప్పుడు మనం ఏదో ఉట్టిగా నామకే వస్తే తీసు శాంపుల్ అన్నట్టు.
ఉమ్.
అట్లా కనీసం అంటే మినిమం ఎకరంలో 2 దిక్కులన్నా 3 దిక్కులన్నా తీసుకోవాలి, మన ఇష్టం.
ఉమ్.
అది అందులో కొంచెం దగ్గర మళ్ళీ వంకాయను మిర్చి ఇస్తాను అనుకుంటాను.
ఇప్పుడు ఏమేస్తారు? వెజిటబుల్స్ వేస్తారా నెక్స్ట్?